శ్రీరామ జయం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభుం శాంతం రామదూతం నమామ్యహం. ఆంజనేయుడు బ్రహ్మ, విష్ణువు, శివుడు ముగ్గురి స్వరూపం. అలా ఏ దేవుడి నామాన్ని స్వీకరించినా కూడా ఆ దేవుడికి సంబంధించిన మూల రూపాలు బ్రహ్మ, విష్ణు, శివుడు అనే ముగ్గురికి సంబంధించినవిగా పురాణ ప్రపంచం వర్ణిస్తూ ఉంటుంది. చివరికి చెట్లు, మొక్కలు వీటి ప్రస్తావనలో కూడా మూలతో బ్రహ్మరూపాయ అంటూ ప్రారంభం చేసి మూలము, మధ్య భాగము, అగ్రము, చివర బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ఇలా త్రిమూర్త్యాత్మకంగా ప్రతి స్వరూపాన్ని పురాణ ప్రపంచం వర్ణిస్తూ ఉంటుంది. ఇందులో అంతరార్థమేమిటి? గకార పూర్వరూపం, అకారో మధ్యమ రూపం అని వర్ణించేటటువంటి గణపతి స్వరూపం కూడా త్వం బ్రహ్మ స్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అంటూ బ్రహ్మ, విష్ణు ఇతర శివస్వరూపంగా, దేవతల స్వరూపంగా కూడా వర్ణించడం ఉపనిషత్తులో మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు సృష్టి స్థితిలయ కారకులు, మనలో ఉండే ఆలోచనలకు మూల రూపాలు. ఒక ఆలోచన మనలో కలిగింది, అది బ్రహ్మస్వరూపం. కలిగిన ఆలోచన విస్తరించింది, విష్ణు స్వరూపం. ఆ ఆలోచన పరిపూర్ణమై ప్రయోజనాన్ని చేకూర్చింది, ఇది శివస్వరూపం. మన ఆలోచనలను మనం గమనించే కొలది ఆలోచనలే మన మాటలుగా మారతాయి. మారిన ఆ మాటలు మన మనస్తత్వాన్ని, స్వరూపాన్ని, స్వభావాన్ని ఎదుటివారికి తెలియజేస్తాయి. క్రమేణా ఈ మాటలు మన ప్రవర్తన మన వ్యక్తిత్వంగా రూపుదిద్దుకొనగా మన వ్యక్తిత్వమే ఎదుటివారికి మనమంటే ఏమిటో ఒక భావాన్ని కలిగిస్తుంది. ఆ భావం గౌరవప్రదమా అగౌరవ సూచకమా అనేది మన ప్రవర్తన, మన ప్రవర్తనకు మూలమైన మన మాటలు, మన మాటలకు మూలమైన మన ఆలోచనలపైన ఆధారపడి ఉంటుంది. ఆంజనేయ స్వామి సక్రమమైన ఆలోచనలు కలవారు కనుకనే రామలక్ష్మణులకు పంపానదీ సరోవర తీరంలో కనిపించిన అనంతరం ఆ కథ వేగవంతమైంది. సుగ్రీవ రామ మైత్రి కారణంగా సుఖాంతమైంది. ఈ క్రమానికి, ఈ మార్పుకు త్వమస్మిన్ కార్య నిర్యోగే ఎవరు ప్రమాణం? ఆంజనేయ స్వామి వారి ప్రమాణం. కనుకనే శివకేశవులకు అభేదంగా శివాలయంలోనూ ఆంజనేయ స్వామి వారు ఉంటారు, విష్ణువాలయంలో కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఈ ఇరువురి ఆలయాలే కాకుండా ఏ దేవీ దేవతాకంగా ఆలయాన్ని మనం దర్శించినా ఆ ఆలయంలో ఒక రాగి చెట్టు, ఒక వేప చెట్టు, ఒక మర్రి చెట్టు, ఏ చెట్టు కిందనైనా సరే మనకు దర్శనమిచ్చే పరమదైవం ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే ధైర్యం, ఉత్సాహం, బలం, బుద్ధి చాతుర్యం, వివేకం, జ్ఞాపక శక్తి అన్నీ లభిస్తాయి. ముఖ్యంగా ఆత్మస్థైర్యం కలుగుతుంది. కనుక ఆంజనేయ స్వామి వారిని స్మరించే ప్రయత్నానికై అనుకూలంగా సంప్రదాయం వారంలో మంగళవారాన్నే అందించింది. ఎందుకని ఆంజనేయ స్వామి వారిని మనం మంగళవారం నాడే ఆరాధన చెయ్యాలి? ఆంజనేయ స్వామి వారు జన్మించిన వారం శనివారం. ఆంజనేయ స్వామి వారిని అధిక సంఖ్యాకులు పూజించేటటువంటి వారం శనివారం. అయినా మంగళవారానికే ప్రత్యేకం ఎందుకు అంటే, మంగళవారం నాటి కాలం రాహుకాలం. రాహుకాలంలో వెలిగించేటటువంటి దీపం భౌతికమైన సుఖాలన్నింటినీ కూడా కలిగిస్తుంది, నష్టాలను తొలగిస్తుంది. మంగళవారానికి ఉండేటటువంటి మరి ఒక పేరు జయవారం. ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే కలిగే జయం, విజయం. ఆంజనేయ స్వామి వారి వలన మనకు కలిగేవే సమస్త సులభమైనటువంటి మార్గంలో లభించేటటువంటి సుఖాలు, ఆనందాలు అన్నీ కూడాను. కనుక మంగళవారం నాడు మంగళప్రదంగా మంగళకరుడైన కుజగ్రహ దోష నివారణ నిమిత్తమై ఆంజనేయ స్వామి వారినే స్మరించాలి. ఈ కారణం చేత మంగళవారం నాడు ప్రదోష సమయంలో చిన్నారి బాలబాలికలను కూర్చుండబెట్టుకుని హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే అద్భుతమైన ప్రయోజనం చేకూరుతుంది. ఆ ఇల్లు సుఖశాంతులతో ఆనందంగా ఉంటుంది. తెలుసుకున్నాం, ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.